హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో క్రికెట్ అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. అయితే క్రికెట్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. ఇలాంటి అరుదైన సంఘటన ఇప్పుడు ఊహించని రీతిలో ఒక సంఘటన జరిగింది. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు చాలా హెల్ప్ అవుతుంది. చాలామంది క్రికెట్ ఆడుతూ ఉంటారు, కానీ స్టేడియంలో లెదర్ బాల్తో క్రికెట్ ఆడటం అనేది అందరికీ సాధ్యం కాని విషయం. అయితే భారత సంతతికి చెందిన ఆస్ట్రేలియా క్రికెటర్ హర్జాస్ సింగ్ ఊహకందని రీతిలో తన బ్యాట్తో చెలరేగాడు. కేవలం 141 బంతుల్లోనే 314 పరుగులు చేసి అతను ఆసీస్ క్రికెట్ దేశాల్లో భాగంగా 50 ఓవర్ల మ్యాచ్లో ఈ విధ్వంసకర ట్రిపుల్ సెంచరీతో విరుచుకుపడ్డాడు. కాగా హర్జాస్ సింగ్ ఇలాగే చెలరేగితే ఆస్ట్రేలియా జాతీయ జట్టుకు ఆడుతున్న తన సహచర ఆటగాడు శామ్ కొన్ఎస్ మాదిరిగానే త్వరలోనే అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టడం ఖాయమని నిపుణులు అంటున్నారు. ఇక పరిమిత ఓవర్ల క్రికెట్లో హర్జాస్ సింగ్ ట్రిపుల్ సెంచరీ సాధిస్తే అంతకుముందు ఫస్ట్ గ్రేడ్ క్రికెట్లో న్యూ సౌత్ వేల్స్ తరపున ఫిల్ జాక్వెస్ 321, విక్టర్ ట్రంపర్ 355 ట్రిపుల్ సెంచరీలు చేశారు. ఈ మ్యాచ్ విషయానికి వస్తే హర్జాస్ విధ్వంసకర ఇన్నింగ్స్ కారణంగా వెస్ట్రన్ సబర్బ్స్ 50 ఓవర్లు 5 వికెట్ల నష్టానికి 483 పరుగులు భారీ స్కోరు సాధించింది. అయితే కొండంత లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో సిడ్నీ క్రికెట్ క్లబ్ నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 287 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఫలితంగా వెస్ట్రన్ సబర్బ్స్ ఏకంగా 196 పరుగుల తేడాతో జయభేరి మోగించింది. మరి మీకు ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు ఎంతో హెల్ప్ అవుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends.